బ్రహ్మార్పణం. ఇదిగిదిగో మన బ్రహ్మజ్ఞాన సత్సంగం. ఇదిగిదిగో మన బ్రహ్మజ్ఞాన సత్సంగం. ఇదే ఇదే మోక్షాదుల గమ్యస్థానం. ఇదే ఇదే మోక్షాదుల గమ్యస్థానం. ఇదిగిదిగో మన బ్రహ్మజ్ఞాన సత్సంగం. బ్రహ్మజ్ఞాన సత్సంగం దాటించును భవసాగరం. స్థాపించెను సాక్షాత్తు పరబ్రహ్మము. శరణార్థులకిదియే పరంధామము. శరణార్థులకిదియే పరంధామము. ఇదిగిదిగో మన బ్రహ్మజ్ఞాన సత్సంగం. బ్రహ్మమే బ్రహ్మంగా జన్మించి అమ్మగా మన ముందుకు ఏతెంచి అనన్య భక్తియే సంతసించి జ్ఞాన నడతనే నేర్పించి ఆత్మజ్ఞానమందించగ కాలచక్రము తప్పించే జీవుడినే దేవునిగా మలచిన బ్రహ్మశిల్పి. ఇదిగిదిగో మన బ్రహ్మజ్ఞాన సత్సంగం. క్షత్రియుల ఆధ్వర్యంలో బ్రహ్మక్షేత్రమై వెలుగుతుండే భీమవరంలో మోక్షాదికి ఛత్రమై నిలిచింది మోక్ష పదంలో. జ్ఞానమే నిజ స్థితి అంటూ నీ ఆత్మయే నీకు దీపమంటూ బంధాలను తెంచెను అమ్మవాకు. కర్మ ఫలము తప్పించెను అమ్మ దృష్టి. ఇదిగిదిగో మన బ్రహ్మజ్ఞాన సత్సంగం. ఇదిగిదిగో మన బ్రహ్మజ్ఞాన సత్సంగం.
తపస్సునే చేసిన దక్కని యోగం, స్వరూపాన్ని గ్రహిస్తే జన్మరహితం. ఆత్మ ఎరుకయే అమ్మ సన్నిధానం, ప్రతి మదిలోనూ అమ్మ ధ్యాసే, ప్రతి ఇంటిలోనూ పరబ్రహ్మ ఘోషే. ఇదిగిదిగో మన బ్రహ్మ జ్ఞాన సత్సంగం. అమ్మ నోట వచ్చేటి ప్రతి మాట చేసేను సాధకుణ్ణి అంతర్ముఖం. అమ్మ నడిపించెడి మౌన బాట, అయ్యేను సత్సంగులు అద్వైతము. తప్పించుటకు గర్భనరకము, తొలగించుటకు మాయామోహము. దిగి వచ్చెను బ్రహ్మమే అమ్మగా, సవరించెను మనసునే జన్మరహితంగా, నడిపించెను ఆత్మనే ముక్తి పదంలో, నడిపించెను ఆత్మనే ముక్తి పదంలో. ఇదిగిదిగో మన బ్రహ్మ జ్ఞాన సత్సంగం, ఇదిగిదిగో మన బ్రహ్మ జ్ఞాన సత్సంగం. అమ్మ ఇంట ప్రతిరోజు సత్సంగం, సత్సంగుల ఇంట అప్పుడప్పుడు అమ్మ పాదం. గోవర్ధనగిరి అయి కాస్తున్నది సత్సంగం, విధి లిఖిత శరణార్థుల ఆశ్రయం, విధి లిఖిత శరణార్థుల ఆశ్రయం. మోక్షార్థులకిదియే అద్వైత పుట్టినిల్లు, ఆత్మజ్యోతి వర్ధిల్లగ కురిపించే జ్ఞాన గృహం. ఇదిగిదిగో మన బ్రహ్మ జ్ఞాన సత్సంగం, ఇదిగిదిగో మన బ్రహ్మ జ్ఞాన సత్సంగం.
బ్రహ్మజ్ఞాన సత్సంగం ఇది ఏ మానస సరోవరం. ఈ బ్రహ్మజ్ఞాన సత్సంగం అంతరంగ శుద్ధి చేయు తరంగం. బ్రహ్మరూపిణి ఆత్మదర్శిని, బ్రహ్మరూపిణి ఆత్మదర్శిని, మన బ్రహ్మమ్మ స్థాపించిన ఆశ్రమం. మరు జన్మను తుంచేటి వజ్రాయుధం. మన బ్రహ్మమ్మ స్థాపించిన ఆశ్రమం మరు జన్మను తుంచేటి వజ్రాయుధం. ఇదిగిదిగో మన బ్రహ్మ జ్ఞాన సత్సంగం. ఇదిగిదిగో మన బ్రహ్మ జ్ఞాన సత్సంగం. ఇదే ఇదేలే మోక్షాదుల గమ్యస్థానం. ఇదే ఇదేలే మోక్షాదుల గమ్యస్థానం. ఇదే ఇదేలే మోక్షాదుల గమ్యస్థానం.
బ్రహ్మార్పణం. అమ్మ బ్రహ్మభావన జ్ఞాన సాధన సత్సంగాన్ని 2006లో స్థాపించి మొదట 5 సభ్యులతో మొదలై నేడు దినదిన ప్రవర్ధమానమై వేవేల సంఖ్యలో సత్సంగులున్నారు. అమ్మ ఇంట భీమవరంలో అమ్మ నాటిన సత్సంగపు బీజం ఈనాడు మహావృక్షమై శాఖోపశాఖలుగా ఊరూరా విస్తరించి జన్మల్ని ధన్యం చేయుచున్నది. నది ప్రవహిస్తూ ఎన్నో పాయల వలె విడిపోయినట్లు అమ్మ బ్రహ్మజ్ఞాన ప్రవాహం ఊర్లు రాష్ట్రాలు దాటి ఇతర దేశాల్లో కూడా సాధకుల్ని తరింపజేస్తున్నది. అమ్మ ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి గ్రంథాలను ముద్రించి ప్రతి ఒక్కరి అంతరాత్మగా ఉన్నట్టి బ్రహ్మమును తెలియజేయుటే కాక సర్వత్రా ఉన్న నిరాకార తత్వ ఉనికిని అనుభవంగా తెలియజేయుచున్నారు. ఎందరినో ముముక్షువుల్ని చేయుచున్నారు. అంతర్శుద్ధి చేస్తూ అద్వైతంలో చేరుస్తున్నారు. అమ్మ 80 గ్రంథాలు వ్రాశారు. ఎన్నో కరపత్రాలు పంచారు. అమ్మ బ్రహ్మము అమ్మ సత్సంగం భీమవరంలో ప్రధాన కేంద్రమై ఉన్నది. స్వయంగా స్వయంభువిని బ్రహ్మరూపిణి అయినట్టి మన అమ్మయే దీనిని నిర్విరామంగా నిర్విఘ్నంగా నడిపిస్తున్నారు. ఈ సత్సంగం ప్రతి ఊరిలోనూ ఆత్మజ్ఞాన జెండాను ఎగరవేస్తూ ఉన్నది. ఆ ఊర్లు ఏవనగా ఆకివీడు, నరసాపురం, అరవకల్లు, పెదమిరం, కాళి, తుని, తేటగుంట, అన్నవరం, మస్కట్, దుబాయ్, కోపల్లె, వేంపాడు, చినమిరం, రంగాపురం, శ్రీశైలం, వెంప, వేల్పూరు, విస్సాకోడేరు, లంకల కోడేరు, వెలిసేరు, వెలివేరు, కలిదిండి, మంతెనవారిపాలెం, తేతలి, జిన్నూరు, రాజుల కొత్తూరు, చింతపల్లి, కోనపల్లి, దారితిప్ప, మచ్చగడ, కంద, ఎండగండి, కాకినాడ, ఎదుర్లంక, యానాం, మహదేవపట్నం, పాతూరు, కొడవిల్లి, రాజుల కండ్రిక, ఇంగిలాయిగుంట, బెంగళూరు, తాడిపత్రి, వెంకటాపురం, ఇసుకపల్లి, పుట్టపర్తి, కర్ణాటక, మద్రాసు, కోరుకొల్లు, రాయలం, కోదాడ, తాడేపల్లిగూడెం, జల్లి కాకినాడ, పెదపుల్లేరు, కంచుమర్రు, గొల్లలగుంట, తాళ్లరేవు, రంగాపురం, వాజేడు, గుంటూరు, శ్రీనగర్, నడవపిల్లి మరియు కడప, అప్పనపిల్లి, గొల్లమూడి, సజ్జాపురం, చివటం, వేల్పూరు, కొవ్వాడ, వెంకటాపురం, శృంగవృక్షం, రాయలం, ఖాజీపాలెం, కర్లపాలెం, బల్లిపాడు, సూరంపూడి, సఖినేటిపల్లి, రేలంగి, కోళ్లపర్రు, నిడదవోలు, పాందువ, ఇంకా ఎక్కువ మంది భీమవరం, వైజాగు, జీటగుంట, కర్లపాలెం, పెదమిరం, వేండ్ర, జగ్గయ్యపేట, రావులపాలెం. అమ్మ చిన్ననాటి నుండి ఉజ్జాయింపుగా 200 ఊళ్ళ వారికి జ్ఞానబోధ చేశారు. కాశీపాడు, ఎదురేశ్వరం, నరసాపూర్లో 300 మంది రమేష్ కొలీగ్స్ సబ్స్క్రైబ్ చేశారు ఈ యూట్యూబ్ని. బ్రహ్మార్పణం.